హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో అందరికీ ముందుగా రెండవ కార్తీక సోమవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరందరూ హ్యాపీగా ఉండాలని, ఆ పరమశివుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Devi Paramesh vlogs. ఈరోజు మనకి రెండవ కార్తీక సోమవారం పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో మీకు చూపించేస్తున్నాను. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సో లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంక వీడియోలోకి అయితే వచ్చేసాము. ఇలా అరిటాకు అయితే తీసుకొని ఆ శివయ్యకు నందివర్ధన పూలతో అయితే నేను మాలనైతే కట్టేశానండి. సో ఈ విధంగా మాలను వేసేసుకున్నాను. ఆ శివయ్యకి ఎర్రమందార పూలతో పూజ అయితే చేయకూడదంట. సో అందుకని ఆ శివయ్యకి అయితే నందివర్ధన పూలతో దండ కుట్టి బంతి పూలు అండ్ చామంతి పూలు అయితే పెట్టేశానండి ఈ విధంగా. చూస్తున్నారు కదా. ఇప్పుడు నేను ఆ స్వామివారికి నారికేల దీపం అయితే పెడదాం అనుకుంటున్నానండి, కొబ్బరికాయ దీపము. సో ఇలాగ కొబ్బరికాయ దీపం పెట్టినప్పుడు మనం మూడు కళ్ళున్న దాన్ని అటువైపు నుంచి పెట్టుకోవాలి. ముందుగా ప్లేట్ తీసుకొని ఇత్తడిది అయినా పర్వాలేదండి, వెండి అయినా పర్వాలేదు, స్టీల్ అది వాడకూడదు, రాగి అయినా పర్వాలేదు. సో ఈ విధంగా ఈ ఇత్తడి పళ్ళెం తీసుకొని ఒక దోసెడు బియ్యం తీసుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకొని ఈ విధంగా ఈ కొబ్బరికాయ పెట్టేసి మనం ఆ చుట్టూ గంధంతో బొట్లనైతే పెట్టేసుకొని మూడు దీపాలు వెలిగించుకోవాలండి. మనం ఏది చేసినా మూడు ఒత్తులు వేసుకోవాలి, మూడు అగరవత్తులు వెలిగించుకోవాలి, ఏదైనా మూడు అండి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు మూవురు కనుక సో మనం మూడు అయితే చేసుకోవాలండి. సో ఈ విధంగా అయితే దీపానికి అయితే అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా అరటి డొప్పలో దీపం ఈ నెల రోజులు వెలిగిస్తే చాలా పుణ్యమండి. సో మనకి అది కథ కూడా ఉంది కదా, పోలిపాడ్యమి కథ. సో అందువలన మనం ఈ నెల అంతా అరటి డొప్పలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. నేను ఈ విధంగా కొబ్బరికాయ దీపం పెట్టేసుకొని ఆ పక్కనే అరటి డొప్పలో దీపాలు అయితే వెలిగించేసుకున్నానండి. సో ఈ విధంగా మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. కానీ ఇక్కడ ఏంటంటే నా పూజా మందిరం బ్యాక్ కొంచెం అంటే కూర్చొని చేసుకోవడానికి అవ్వదండి, స్టాండింగ్లోనే ఉండి పూజ అయితే చేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే పూజను అయితే చేసేసుకుంటున్నానండి. చుట్టూ పువ్వులతో అయితే అలంకరించేసుకుంటున్నాను ఆ నారికేల దీపానికి. సో ఈ విధంగా ఇంక ఇక్కడైతే నాకు మా ఇంట్లో తాబేలు విగ్రహం ఉంది కాబట్టి తాబేలుతో కూడా పూజ అయితే ఈ విధంగా అయితే పువ్వులతో అయితే అలంకరించేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేయండి. ఇంకా నైవేద్యంగా సరివిడి, వడపప్పు, బెల్లం అయితే పెట్టేశానండి ఈరోజు. ఏది ఇంకా మార్నింగ్ మార్నింగే అంత ఎర్లీ మార్నింగ్ ఏమీ చేయలేము కదా. సో 5 o'clock అయితే ఈ విధంగా పూజను అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్ నేను.
ఇంక ఈ పూజ అయితే ఇక్కడ పూర్తి కావచ్చిందండి. ఆఖరిగా పువ్వులతో అయితే డెకరేట్ చేసేసుకొని ఆ స్వామివారికి దండం పెట్టేసుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని మనం ఎన్నిసార్లు జపిస్తే అంత మంచిది. సో ఈ విధంగా ఇంకా స్వామివారికి హారతిని అయితే ఇచ్చేసుకుంటున్నానండి నేను ఇక్కడ. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ విధంగా పూజ చేస్తారో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. నేనైతే ఎవ్రీ వీక్ ఈ విధంగా చేస్తున్నాను పూజ అయితే. లాస్ట్ వీక్ అయితే నారికేల దీపం పెట్టలేదు, కానీ ఈ వీక్ అయితే పెట్టుకున్నానండి. సో ఈ విధంగా సో చూస్తున్నారా అరటి డప్పులో వెలిగే దీపాలు ఎంత కాంతిని ఇస్తున్నాయో. దేవుడి గది అంతా కలకలలాడుతూ ఉంది. సో ఈ విధంగా అయితే ఇక్కడ పూజ అయితే అయిపోయిందండి. శివయ్య దగ్గర అయితే పూజ అయిపోయింది. ఆ తర్వాత మనం మార్నింగ్ మార్నింగే దామోదరుని పూజ కదండి. ఫస్ట్ అయితే ఈ పూజ చేసుకున్నాను నేను, దామోదరుని పూజే. చీకటి ఉన్నప్పుడు చేయాలండి దామోదరునికి, వెలుతురు వచ్చినాక శివయ్యకి చేసుకుంటాం మనం. సో ఈ విధంగా ఇక్కడ తులసి చెట్టు దగ్గర అయితే ఫస్ట్ ఫస్ట్ మనం ఎప్పుడు దీపం వెలిగించినా మనం ముందుగా తులసి చెట్టుకి నీళ్లు పోసి దీపం అయితే పెట్టుకోవాలండి. ఇంకా పువ్వులన్నింటినీ ఆ తులసమ్మకైతే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ పక్కన గైరమ్మ అండ్ తులసమ్మ ఈ రెండిట్లకి ఇక్కడైతే నేను పూజ చేసుకోవడానికి పువ్వులను అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 5 o'clock కాబట్టి కొంచెం చీకటిగా ఉంది, వీడియో కొంచెం అంత క్లారిటీ అయితే అనిపించలేదు. సో ఈ విధంగా అయితే పూజను అయితే చేసేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ కూడా అరటి డప్పులో దీపం అయితే వెలిగిస్తున్నాను తులసమ్మ దగ్గర కూడా. సో ఈ కార్తీక మాసం అంతా అరటి డప్పులో కానీ జిల్లుడాకులో కానీ పూజ చేస్తే చాలా మంచిది. సో మనకి వీలైనంత వరకు దొరికిన వాళ్ళందరూ అరటి డప్పులో దీపం వెలిగించడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో చాలా పవర్ఫుల్. అలాగే ఆ పోలిపాడ్యమి కథ రోజు ఆవిడ అరటి డప్పలోనే దీపం వెలిగించిందంట. సో ఈ విధంగా దీపం పెట్టుకొని సో అక్షింతలు, పసుపు, కుంకుమ ఇక్కడ నీటిల్లో నేను జోర్లు అయితే వదులుతాను కదా ఫ్రెండ్స్. సో అక్కడికి ఆ పళ్ళెంలో నీళ్ళు పోసుకొని పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేసుకొని ఇంకా చుట్టూ అయితే బొట్లను అయితే పెట్టేసుకుంటున్నానండి ఈ విధంగా. సో ఈ విధంగా బొట్లు పెట్టుకున్న తర్వాత మనం పూజకి ఇంకా చుట్టూ మనం ఎక్కడైతే దీపానికి పూజ చేయాలండి, మనం ఎప్పుడు చేసినా దీపం కలకలలాడుతూ ఉండాలంటే ఆ దీపానికి మనం పూజ చేయాలండి. పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలతో దీపానికి పూజ చేసుకొని ఈ విధంగా తులసి చెట్టు దగ్గర కూడా అక్షింతలను అయితే వేసుకొని దండం అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం నీటిలో వదలడానికి జోడులు అని చెప్పాను కదా, అరటి డొప్ప. సో అందులోకైతే దీపాలను అయితే పెట్టేస్తున్నాను నేను. సో 5, 3, 5, 7, 9, 11 ఇలా ఎన్నైనా పెట్టుకోవచ్చండి. సో ఈ విధంగా అయితే నేను దీపాలన్నింటినీ అయితే రెడీ చేసేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మేమైతే చిన్నప్పటి నుంచి పల్లెటూరులో ఈ విధంగా చేసుకునే వాళ్ళము. సో ఇప్పుడు నేను మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా నేను ఎవ్రీ ఇయర్ కార్తీకం చేస్తాను కాబట్టి ఈ విధంగా పూజను అయితే చేసేస్తానండి. సో ఇప్పుడు దీపాలను అయితే వెలిగించేసుకుంటున్నాను ఇంకా.
సో చూస్తున్నారు కదా, దీపాలు వెలిగించగానే ఎంత బాగుందంటే చెప్పలేమండి అది మాటల్లో. మార్నింగ్ మార్నింగ్ ఇలా పూజ చేస్తే మనిషి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా దీపాలన్నిటిని అయితే వెలిగించేసి ఇంకా వాటర్లోనైతే వదిలేస్తున్నాను. సో వాటర్లో వదిలినప్పుడు పాట ఉంటుందండి, ఆరనీకుమా ఈ దీపం కార్తీక దీపం, చేరని నీ పాదరూపం కస్తూర దీపం అని చెప్పేసి 3 సార్లు ఈ విధంగా దీపాలు వదులుకుంటున్నానండి. సో 3 సార్లు ఈ విధంగా అనుకొని ఇంకా మనం ఈ విధంగా ఆ దీపాలకి కూడా పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టేసుకొని ఈ విధంగా అయితే పూజనైతే చేసుకొని పాట అయితే ఇక్కడ పాడేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా చూస్తున్నారా దీపాలు వెలుగుల కాంతులు ఎంత చక్కగా ఉన్నాయో. సో చూడడానికి ఎంత బాగుందో చూడండి. ఇది వీడియో మహిమ, ఆ ఒత్తుల మహిమ అనేది మీకు వీడియో క్లిప్లోనే తెలుస్తుంది కదండి. ఎంత బాగుందంటే అంత బాగా వచ్చింది కదా. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేనైతే ప్రతి వీకు సోమవారం సోమవారం ఈ విధంగా అయితే వత్తులు అయితే వదులుకుంటానండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ముందుగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకా ధూప స్టిక్ వెలిగించేసుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నానండి. ఇంకా ఆ దామోదరుని పూజ అయితే ఈ విధంగా అయిందండి. మనం చెప్పాను కదా ముందు వీడియోలో కూడా మీకు చెప్పాను, మనం ఫస్ట్ దామోదరునికే పూజ చేసుకోవాలి చీకటి ఉన్నప్పుడు. వెలుతురు అయినాక శివయ్యకి అయితే పూజ చేసుకుంటాం కదా. సో ఫస్ట్గా తులసమ్మ దగ్గరనే పూజ చేయాలి. చాలామందికి డౌట్ అయితే వచ్చింది, ఫస్ట్ ఇంట్లో పూజ చేయాలా తులసి చెట్టుకి పూజ చేయాలనేది చాలామంది సంకేతంలో ఉన్నారు. సో ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర చేసుకొని మనం ఇంట్లో పూజనైతే చేసుకోవాలండి కార్తీక మాసం అంతా. సో ఫ్రెండ్స్, అదే అండి, నేనైతే పూజ ఈ విధంగా చేసుకున్నాను. సో నా పూజ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. సో మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you friends, thank you one and all. So మీ అందరి సపోర్ట్ నాకు ఇలానే ముందు ముందుకు ఉంటుందని మీ అందరి మెచ్చి కొరకు నేను మంచి వీడియోస్ చేస్తాను. Okay, thank you friends, thanks for watching.